ఈరోజు అందరికీ తెలిసిన విషయమే, రంజాన్ మాసంలో ఈ ముప్పై రోజులు పర్వదినాల కింద మన ముస్లిం సోదరులందరూ కూడా ఎంతో నిబద్ధతతో వాళ్ళు ఫాస్టింగ్ ఉండి సాయంత్రం దాన్ని ఫాస్టింగ్ బ్రేక్ చేయటం, ఆ, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు.
సమానమే సమానమే.
ఆ ముస్లిం సోదరులందరితో కూడా కలిసి కొంత టైం వెచ్చిద్దామని చెప్పి ఈరోజు రావడం జరిగింది. అందరూ కూడా చాలా ఆప్యాయంగా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళ చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే కూడా అన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం తరఫున మాట్లాడి అన్నీ కూడా సాల్వ్ చేస్తామని చెప్పి చెప్పాను. డెఫినెట్గా రంజాన్ శుభ సందర్భంగా మనకు ప్రతి సంవత్సరం వచ్చేటప్పటికి కూడా అందరూ కూడా ఎంతో గొప్ప పండగ ఇది. కాబట్టి ఈ పండగకి అందరూ కూడా ముస్లిం సోదరులు అందరూ కూడా బాగా సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి నేను అల్లాని కోరుతూ, అల్లా సెలవుతో అందరూ బాగుండాలని చెప్పి, అందరిలో మనం కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. ఇంకా ముప్పై తేదీ దాకా టైం ఉంది, కానీ ప్రతిరోజు కూడా ఒక గొప్ప శుభదినమే కాబట్టి అందరికీ నా శుభాకాంక్షలు.
వాయిస్ తీసుకుంటాను మీరు.
రైట్.
అయితే నీ నెంబరే కావాలి.